ఓకేనా? ఇది వైట్ జెయింట్ అంటారు దీన్ని. ఇది బ్రీడరు. ఇది ఐస్ నల్లగా ఉంటుంది, ఇది టోటల్ వైట్ ఉంటుంది. కాబట్టి ఇది దీన్ని వైట్ జెయింట్ అని మనం పేరు పెట్టుకున్నాం దీన్ని. ఇది వచ్చేసి కాలిఫోర్నియా వైట్. ఇది కాలిఫోర్నియా వైట్. ఇది చెవులు నల్లగా ఉంటాయి, ముక్కు నల్లగా ఉంటుంది, కాళ్ళు నల్లగా ఉంటాయి. ఇది తోక కూడా ఇది నల్లగా ఉంటుంది, ఈ చెవులు నల్లగా, ఈ వెనక కాళ్ళు ముందు కాళ్ళు నల్లగా ఉంటాయి. ఇది కాలిఫోర్నియా వైట్ అనుకుంటా, ఇది వైట్. ఇది ఇంకోటికి వచ్చేసి ఇవి బేబీస్. ఇవి వచ్చేసి ఇది న్యూజిలాండ్ వైట్ బేబీ. ఇది 1 మంత్ బేబీస్ ఇవి. ఇంకొక 15 డేస్ 10 డేస్ అయిన తర్వాత ఇది గోల్డ్ స్పాట్. ఇది రెండు. అంటే ఈ తల్లికి ఇదే పుడుతుంది అని ఏం లేదు, ఏదైనా పుట్టొచ్చు. ఇది పుట్టింది, ఇది పుట్టింది. ఇది మేలు మాత్రం, ఇది న్యూజిలాండ్ వైట్. అంటే ఈ తల్లికి ఇదే పుడుతుంది అని ఏం లేదు. ఇది సోయట్ చించిలా, ఇది అడవి జాతి కలర్. ఇది దీని మీటుకు కూడా బాగా తీసుకుంటారు. అంటే మీట్ అంతా ఒకటే, కలర్లు వేరు. ఇగో ఇది బ్లాక్ ఐస్, ఇగో ఇది ఈ కలర్ ఉంటుంది, ఇది బ్రౌన్ కలర్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినా కదా గోల్డ్ స్పాట్ అని, ఇది గోల్డ్ స్పాట్ మదర్. ఇది ఇగో ఇది మదర్. ఇది ఇగో ఇది దీని పిల్లలు వచ్చేసి మళ్ళీ సోయట్ చించిల పిల్లలు కూడా పుట్టింది. ఇగో చూడండి మీరు, ఇది కూడా పుడుతుంది. దీనికి ఇదే పుడుతుంది అని ఏం లేదు, ఇది ఏదైనా పుట్టొచ్చు. ఇగో ఇది న్యూజిలాండ్ వైట్. ఇది ఇగో న్యూజిలాండ్ వైట్. ఇది ఇవి బేబీస్. ఇవి కూడా 1 మంత్ బేబీస్. ఇంకొక 45 డేస్ కాగానే సేల్కుంటాయి. ఇది టోటల్ న్యూజిలాండ్ వైట్. ఇది పెట్ షాప్లకు బాగా ఇష్టపడి తీసుకుపోతుంటారు. ఇది అది వైట్ జెంట్కి ఏమో ఐస్ బ్లాక్ ఉంటుంది, ఇదేమో ఐస్ రెడ్ ఉంటుంది, టోటల్ వైట్ ఉంటుంది. ఇక నీకు చెవుల దగ్గర నుంచి ఇక మొత్తం టోటల్ ఏ మార్క్ ఉండదు, టోటల్ వైట్ ఉంటుంది. ఇది న్యూజిలాండ్ వైట్ ఉంటుంది. నేను ఇంకా ఇది ఇంకో అదొకటి ఉంది. ఇది బ్లాక్ జెయింట్ అంటారు దీన్ని. ఇది దీన్ని బ్లాక్ జెయింట్ అంటాం దాన్ని మనం. ఇది ఒక టైపు, ఇది బ్లాక్ జెయింట్ అంటాం ఇది మనం. ఇంకొకటి సోయట్ చించిలా ఉండాలి. ఇది బ్రౌన్ అదే. ఇది వచ్చేసి ఇది వెరైటీ. ఇది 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 ఇంగ్లీష్ స్పాట్. ఇది చూడండి కలరు, ఇది బ్లాక్ వైట్లు ఉంటాయి. ఇది ఇంగ్లీష్ స్పాట్ అంటారు దీన్ని. ఇది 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 వెరైటీ కలర్ ఇది.
అండ్ అలాగే వాటి అంటే ఎప్పుడు క్రాసింగ్ టైం ఒక్కో దాని ఉంటుంది కదా, అదొకటి. ప్లస్ వాటి లైఫ్ స్పాన్ ఎన్ని చేతికి ఎప్పుడు వస్తుంది, ఏ స్టేజ్లో అని ఒక్కొక్క మాట చెప్పుకుంటూ వచ్చేస్తే కవర్ అవుతుంటుంది అది కూడా.
అయితే ఇది దీన్ని పట్టుకొని చేద్దాం.
ఉమ్, ఉమ్.
ఇది డచ్ అంటారు దీన్ని. దీనికి డబుల్ కలర్ డచ్ ఇది. ఇది వైట్ జెయింట్ ప్లస్ మళ్ళీ ఇది రెండింటి కలిపి పుట్టింది కాబట్టి ఇది డచ్ అంటాము. ఇట్లాంటి డచ్లు చాలా రకరకాలు ఉంటాయి. ఇవి దీని పిల్లలు వచ్చేసి ఇప్పుడు మనం ఫాము 6 months breeders తీసుకున్నాం అనుకో, ఇప్పుడు ఒక 1 month మీరు మీ దగ్గర అబ్జర్వేషన్ పెట్టిన తర్వాత క్రాసింగ్ చేపిస్తే, క్రాసింగ్ చేపించిన 1 మంత్కి డేట్ వేసి పెట్టుకోవాలి. మీ దగ్గర స్టిక్కర్ ఉంటాయి, బాక్స్ స్టిక్కర్ పెట్టుకుంటే డేట్ రాసి పెట్టుకుంటే 1 మంత్లో ఇట్లాంటి కాటన్ బాక్స్ మన ఇట్లాంటి బాక్స్ పెట్టుకోవాలి, నెట్ బాక్స్ పెట్టుకుంటే మీరు దాంట్లో పిల్లలు డెలివరీ అవుతుంది. దాన్ని ఇది వచ్చేసి దీని లైఫ్ వచ్చేసి ఖచ్చితంగా 2.5 సంవత్సరాలు మాత్రమే పిల్లలు ఇస్తుంది మీకు. 2.5 సంవత్సరాలు అంటే ఒక సంవత్సరంలో 4 నుంచి 5 డెలివరీలే తీసుకోగలుగుతారు. ఇది తర్వాత నీకు మినిమం మంచి ఫుడ్ ఉంది, మంచిగా ఉందంటే నా దగ్గర 3 years వరకు కూడా ఇస్తాయి డెలివరీలు పిల్లలు. 3 years తర్వాత ఇంకేమవుతుందంటే 1, 2 పుడితే మన ఫామ్లో వర్కౌట్ కాదు కాబట్టి మినిమం 5 6 పెట్టుకుంటే ఒక తల్లి నుంచి మనకేమన్నా 2.5 మంత్స్కి అంటే 1 month పిల్ల ప్రెగ్నెంట్ ఉంటుంది, 45 days నీకు 1 month పిల్లల జాతుంది, ఒక 15 days అంటే 3 months పోతుంది. అంటే నీకు 4 డెలివరీలు మాత్రమే సంవత్సరానికి అవుతుంది. ఇది నెల నెల డెలివరీలు అయ్యేది లేకపోతే నీకు అది అయ్యేది కాదు. ఇది 4 నుంచి 5 అంటే మంచిగా ఉంటే 4 నుంచి 5 ఈతలే ఇంతది ఇది డెలివరీస్ అవుతాయి. కాబట్టి నీకు దీని లైఫ్ స్టైల్ ఇట్లుంటుంది. ఇది డచ్, ఇది బ్లాక్ జెయింట్కు న్యూజిలాండ్ వైట్ పుట్టిన బ్రీడర్ ఇది.
దీని స్పెసిఫికేషన్ చెప్పండి.
ఇది సేమ్ లక్షణాలు సేమ్ ఉంటాయి, సేమ్ ప్రాసెస్ ఇంతకుముందు చెప్పింది మీరు 1 year వరకు సేమ్ ఇదే ఉంటుంది. కాకపోతే రోగాలు గుర్తుపట్టుకోవాలి ఇలా మెయిన్ ఇది అసలు ఇది క్రాసింగ్ అయిందా లేదా, క్రాసింగ్లో కూడా మెయిన్ ముఖ్యమైన పాయింట్ ఇది. చాలామంది ఈ క్రాసింగ్లు ఈ బేబీస్ పుట్టడం వల్ల ఇవన్నీ తీసేయలేక చాలామంది లాస్ అవుతుర్రు. ఇది అంటే నేనేమంటున్నానంటే కొత్త ఫామ్ వచ్చిన వాళ్ళకు బాగా పెద్దగా ఏదో లక్షల ఆలోచన చేసి రావద్దు. ఇది మార్కెట్ కూడా అక్కడక్కడనే ఉంది. మీరు ఎక్కడనో ఎన్నో పెట్టిన తర్వాత మీరు ఇక్కడ హైదరాబాద్ పంపారంటే మీకు కిరాయా సరిపోతుంది. మీరు చాలామంది లాస్ అయ్యేది ఎందుకంటే ఇందుకే. ఇప్పుడు ఎవరో చెప్పిన మాటలు అయితే నమ్మొద్దు. ఇలా ఫామ్లో మరీ మరీ అంత మంచిగా అయితే ఏం లేదు. కాకపోతే మంచిగా మీరు ఎంత చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది అంతే. ఇది లైవ్ ప్రొడక్షన్, ఇది చాలా డిఫరెంట్ ఫామ్. ఇది మీరు ఎంత చేసుకుంటే అంత మంచిగా. కొత్త ఫామ్ వాళ్ళకు మరీ మరీ చెప్తున్నా, బ్రీడర్స్ మీకు రోగాలు చెప్పి మీకు అన్ని వివరించిన తర్వాతనే బ్రీడర్స్ తీసుకోండి. అక్కడ మాయమాటలు చెప్పి నమ్మొద్దు. ఈ మస్తుగా చెప్తున్నది ఇన్నిళ్ళ ఫాము, నేను అది అన్నిళ్ళ ఫాము అని చెప్పి చెప్తా. నేను కూడా నాలుగు అబద్ధాలు ఆడితే మిమ్మల్ని చేయొచ్చు, కానీ నాకు అబద్ధాలు ఇష్టం ఉండదు. నేను బ్రీడర్స్ కూడా నచ్చిన వ్యక్తులకు మాత్రమే ఇస్తాను. నేను ప్రతిదీ తీసుకొని పోండి వచ్చిన వాళ్ళకి కానీ నేను ఇయ్యను.
మీ అందరి డీటెయిల్స్ అడిగిన తర్వాతనే నచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతున్నాను నేను ఫామ్ నుంచి బ్రీడర్స్. నేను బ్రీడర్స్ కూడా ఎక్కువ ప్రొడక్షన్ చేయను. నేను బేబీస్ వచ్చిన కాబట్టి నేను హైదరాబాద్లో ఉన్నా కాబట్టి వచ్చినవి బేబీస్ సేల్ చేసుకుంటా. ఏమైనా ఉంటే ల్యాబ్కి ఆర్డర్స్ ఉంటాయి నాకు, దానికి సపరేట్గా నేను సెక్షన్ పెట్టుకొని సాదుకుంటా, ల్యాబ్కి ఇవ్వగలుగుతా. ఈ రెండు సెక్షన్లు నేను చూసుకోగలుగుతాను.
నార్మల్గా దీంట్లో మీరు అన్నారు రిస్కీ అన్నారు కాబట్టి నిబద్ధతతో చేయాలి, నిజాయితీతోనే చేయాలి, రిస్క్ లైఫ్ దీంట్లో. అయితే ఓవరాల్గా మంచి మేనేజ్మెంట్ చూసుకొని మంచి అన్నీ మెయింటైన్ చేస్తూ ఉంటే నెల సంపాదన ఎంతవరకు ఉండొచ్చు అంచనా?
ఓకే, ఇప్పుడు మీరు నెల సంపాదన చాలామంది ఏమంటారు అంటే, అన్న నాకు 10 యూనిట్లు పెడితే నాకు వేరే నేను యూట్యూబ్లో విన్నా 40,000 వస్తున్నాయి, అన్న 200 కుందేలు పెడితే నాకు 80,000 వస్తుంది, 300 పెడితే 1,20,000 వస్తుంది, అంతా అవుతుంది. మీరు ఫస్ట్ 2 నుంచి 3 యూనిట్లు తీసుకొని మీతోటి అవుతుందా అసలు ఫస్ట్ చెక్ చేసుకోండి. అవుతుంది, ఓకే అవుతుంది అన్నప్పుడు దాని ద్వారా మార్కెట్ కూడా క్రియేట్ చేసుకోండి. మార్కెట్ కూడా క్రియేట్ చేసుకున్న తర్వాత ఇందులో కరెక్ట్ పద్ధతి ప్రకారం నీతి నిజాయితీతోటి కరెక్ట్ పోతే మార్కెట్ ఉంది, మీ దగ్గర మంచి ప్రొడక్షన్ ఉంటే మంచిగా మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. మీరు మార్కెట్ కూడా ఉంది, ఇందులో మీట్ మార్కెట్ కూడా ఉంది, ప్లస్ మళ్ళీ నీకు బేబీస్ మార్కెట్ కూడా ఉంది. అంటే సీజన్ అన్ సీజన్ అనేది కామను. ఈ ఎండాకాలం వచ్చేసి ఓ 2 నెలలు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఎండాకాలం హీటు మీటు పోదు. నీకు బేబీస్ కూడా వేరే పెట్ షాప్లోకి పోతే అన్న చనిపోతే మేము తీసుకోలేము, 2 నెలలు ఆగండి అంటారు. అంటే ఈ నెల వచ్చే పిల్లలు కూడా మనం కాపాడుకునే స్టేజ్లో ఉండాలి మనం. ఆ స్టేజ్లో ఉంటే ఏం కాదు. ఈ ఫామ్లకి వచ్చేటోళ్ళకు మంచి సిన్సియర్గా నీతి నిజాయితీతో చేసుకోగలిగితే ఏం కాదు.